ప్రభుత్వ పక్క ఇళ్ళ లబ్ధిదారులు మీకోసమే ఈ కార్యక్రమం పెట్టాం పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తల్లి ఈ సమావేశం ఉద్దేశం మీకు కొన్ని విషయాలు చెప్పాలని మన స్థలాలు ఉంటే వాటిలో ఇల్లు కట్టుకునే స్కీమ్ ఒకటి ఉంది అదే బిఎల్సి అంటే లబ్ధిదారుడు సొంత స్థలంలో తనే సొంతంగా ఇల్లు నిర్మించుకునే ఒక స్కీము మీకు స్థలము లేకపోతే ఇట్లా ప్రభుత్వమే స్థలాలు ఇచ్చి మీకు మీరే ఇల్లు నిర్మించుకునే వెసులుబాటు ఒకటి కల్పించింది భారతదేశంలో పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలని మొట్టమొదటి ఆలోచన చేసిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయనే లేకపోతే పేదవాడికి పక్కా ఇల్లు అనే స్కీమ్ ఉండేది కాదు ముందు కూడా ఇందిరమ్మ కొట్టాలని ఏదో రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు దాంట్లో తడకలు వేసుకొని లేకపోతే పైన బాధాయిది కప్పుకొని గుడిసెలు వేసుకునే వాళ్ళు కానీ పేదవాడు కూడా ఒక సౌకర్యవంతమైన ఇంట్లో పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా హాయిగా ఆనందంగా గడపాలనే గొప్ప సంకల్పాన్ని తీసుకున్న నాయకుడు నందమూరి తారక రామారావు గారు అందుకనే భారతదేశంలో పక్కా ఇళ్ల పథకం అంటే మొట్టమొదటిసారి గుర్తొచ్చే నాయకుడు ఎన్టీఆర్ ఆయన ప్రవేశపెట్టిన ఈ పథకం మొదట్లో ఆరు వేల మూడు వందల ఉండేది తర్వాత పెంచుకుంటా పోయినాం రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్య కాలంలో నేను హౌసింగ్ మినిస్టర్గా చేశా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రిగా చేశా అప్పటి వరకు హౌసింగ్ డిపార్ట్మెంట్ అంటే చాలా అక్రమాలు అవకతవకలు జరిగి ఆ డిపార్ట్మెంట్ అంటేనే చెడ్డ పేరుండేది నేను మంత్రి అయిన తర్వాత మొత్తం ఎక్కడ ఒక రూపాయి ఎవరి చేతులు మారకోకుండా నేరుగా మీ అకౌంట్ లో పడే విధంగా ఒక పాలసీని తీసుకొచ్చి మధ్య దళారు లేకోకుండా నేరుగా ప్రభుత్వం ఇచ్చే సొమ్ము దాంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ విధానంలో మీ అకౌంట్లో అనుసంధానం చేసి నేరుగా మీకు మీ డబ్బులు మీకు పడేదట్లుగా చేశాం దీనివల్ల ఏమైందంటే ఎవరు మీకు ముప్పై వేలు నలభై వేలు శాంక్షన్ అయితే దాంట్లో మూడు వేలు నాలుగు వేలు కొట్టేసే అవకాశం లేకుండా చేశాం అట్లా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పక్కా ఇళ్ల నిర్మాణంలో ప్రథమ భాగంలో నిలబెట్టాం నన్ను ఢిల్లీకి వెలిసి బహుమతి కూడా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారదర్శకమైన విధానాలు అవినీతి లేని విధానాలతో అద్భుతమైన అభివృద్ధిని సాధిస్తా ఉంది పేదవాళ్ళ పక్కా ఇళ్ల నిర్మాణ కార్యక్రమంలోని ఢిల్లీకి వెళ్లి భారతదేశంలోనే ఇది ఒక ఆదర్శవంతమైన పథకం అని ప్రశంసించి అవార్డులు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి పేదలంటే బడుగు బలహీన వర్గాలంటే అంత శ్రద్ధ అంత ప్రేమ కాబట్టి ఆ కార్యక్రమం చాలా స్పీడ్గా మీరు చూశారు రాయదుర్గం పట్టణంలో ఇదే బిఎల్సి పథకం కింద సొంత స్థలాలు ఉన్న వాళ్ళకి మనం ఇల్లు ఇస్తే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చాం మనం అట్లాగే మూడు లక్షల రూపాయలు కూడా దానికోసం ఇచ్చాం ఇట్కో ఇళ్లకు ఇంకా ఒక్కొక్క ఇంటికి మళ్ళా పైప్ లైన్లు రోడ్లు అట్లా దానికి మళ్ళీ అదనంగా ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమం కూడా చేశాం భారతదేశంలో ఒక ఆదర్శవంతమైన పథకంగా దీన్ని మనం అమలు చేశాం రాయదుర్గం నియోజకవర్గంలోనే పద్దెనిమిది వేల ఇళ్లను ఆ రోజు నేను మంజూరు చేశాను ఐదు సంవత్సరాల కాలంలో ఒక చరిత్ర ఎప్పుడు ఎవరు చేయదన్ని ఇళ్లను నేను మంజూరు చేసి చాలా ఇళ్ళు పూర్తి చేశాం రాయదుర్గం పట్టణంలోనే బిఎల్సీ పథకం కిందనే చాలా ఇల్లు ఇచ్చాం తొమ్మిది వేల నూట ముప్పై ఇల్లు ఆ రోజు ఇచ్చాం దాంట్లో నాలుగు వేల రెండు వందల ఆరు అంటే తర్వాత వచ్చిన ప్రభుత్వంతో కలుపుకుంటే ఇది నాలుగు వేల రెండు వందల పదకొండు ఇంకా కట్టుకోవాలి వివిధ దశల్లో ఉన్నాయని చెప్తా ఉన్నారు మళ్ళా వైసీపీ ప్రభుత్వం వచ్చింది సాధారణంగా మార్కెట్లో రేట్లు ఎట్లుంటాయంటే ఈ సంవత్సరం ఉన్న రేట్లు ఇంకో సంవత్సరానికి మారుతూ ఉంటాయి మనము రెండు లక్షల యాభై వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని లక్ష ఎనభై వేలకు తగ్గించినాడు మనము దాదాపు నాలుగు లక్షల ఐదు లక్షలు ఇస్తాడని ఆశించాము ఎందుకంటే నేను ఆ శాఖను చూశాను కాబట్టి నాకు ప్రతి విషయము తెలుసు కాబట్టి సంవత్సరానికి ఐదు లక్షల ఇల్లు కట్టిస్తాను ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టిస్తానని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే పథకం పెట్టి దీని కింద ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టిస్తాయి రాష్ట్రంలో అని పెట్టాడు తీరా చూస్తే రెండు లక్షల ఇల్లు కూడా కట్టింది లేదు కానీ ఈ కాలనీలన్నీ కూడా ఎదురు కాకుండా అయిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనము పట్టణాల్లో రెండున్నర సెంట్లు గ్రామాల్లో రెండు సెంట్లు ఇచ్చి పేదలకు పక్కా ఇల్లు నిర్మిస్తే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కాలనీ కూడా ఉంది ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో కూడా రెండున్నర సెంటే గతంలో ఇచ్చా ఎందుకంటే రెండున్నర సెంటు లేకపోతే ఒక కుటుంబము సౌకర్యవంతంగా ఇల్లు కట్టుకునే అవకాశం లేదు అందుకనే రాష్ట్రంలో జోకలేస్తా ఉంటారు జగనన్న ఇంట్లో భార బెడ్రూమ్లు వండుకుంటే భర్త హాల్లో వండుకోవాలా ఇద్దరు బెడ్రూమ్ లో వండుకునేదానికి అవకాశం లేదని అంతేనా కదీ లేదా పెద్దోరు ఉంటే కాళ్ళు దాపుకొని పండుకో లేదంటే కాళ్ళు ముడుచుకొని పండుకోవాలా ఎటు ఇల్లు ఇచ్చి పేదల ఆశల పైన నీళ్లు చల్లినాడు జగన్మోహన్ రెడ్డి ఈ ఇల్లు ఒక జీవిత కళ ప్రతి పేదవాడు ఒక పేద కుటుంబము జీవిత కాలం కష్టపడితే ఒక ఇంటిని కట్టుకునే దానికి అవకాశం వస్తుంది ఇంకా ఆ ఇంట్లో ఆ కుటుంబము వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ తర్వాత తరాలు కూడా జీవనం సాగించడానికి వెసులుబాటు కలుగుతుంది అట్లాంటి శాశ్వతమైన కార్యక్రమం మనం కూడా రెట్టించాం టౌన్ లో మీరు చూస్తే ఆంధనేయ స్వామి లేవుట్లో కానీ లేకపోతే టౌన్ లోనే చాలా చోట్ల సొంతంగా ఇల్లు ఉండే వాళ్ళు ఎనిమిది లక్షలు పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నారు ఆ రోజు మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్ కు సమస్య వస్తాయి ఈ రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ పేదలు బిఎన్సీ పథకానికి మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ తీసేశాం ఆ రోజు ఇష్టం వచ్చినప్పుడు నువ్వు ఇల్లు అని చెప్పి తగ్గించాం అంటే అది వాళ్ళ సొంత ఆలోచన ప్రకారము వాళ్ళ కుటుంబ అవసరాల ప్రకారము ఇల్లు కట్టుకుంటే వాళ్ళకొక ఆనందం ఉంటుంది మేము ఇట్లా అనుకున్నాము ఈ ప్రకారం మా ఇల్లు మేము కట్టుకున్నాము ఎందుకంటే నాకున్న అభిరుచి ఉండకపోవచ్చు నాకు నీ నా ఇల్లు ఇట్లా ఉండాలని ఒక కళ ఉంటుంది నీకు వేరే రకంగా ఇంకో లో కట్టుకోవాలని కళ ఉంటుంది కానీ వైసీపీ ప్రభుత్వంలో పేదవాడి కళలన్నీ కూడా చిత్రం చేసేసి ఇష్టం వచ్చినట్లే దీన్ని కథా చేసింది ఈ ప్రభుత్వం కాబట్టే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయి ఫలించని పేదవాడి కళలకు సాక్షిభూతాలుగా నిలిచిపోయినాయి దీనివల్ల ఆ భారం అంతా కూడా మళ్ళా మనకే పడింది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందేమీ లేదు ఆ రోజు ఎన్టీఆర్ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం అని కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మనమే లక్ష యాభై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఇచ్చి ఇల్లు కట్టించాం అట్లాగే ప్రభుత్వం కట్టించే ఇల్లు కూడా లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం అయితే లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక యాభై వేలు అదనంగా కూడా ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈ రకంగా పక్కా ఇళ్ళ ప్రణాళికను పక్కా ఆలోచనతో ముందుకు తీసుకెళ్ళగలిగాం మంచి ఫలితాలు సాధించగలిగాం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి ముప్పై వేలు ఇచ్చినాడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లక్ష యాభై వేలు కలిపి లక్ష ఎనభై వేలతో మీ ఇష్టం మీరు కట్టుకుంటారో వదిలేసుకుంటారో అన్నట్ల మీ మీ మానాన్ని మిమ్మల్ని వదిలేసాం దాని వల్ల చాలా చోట్ల అర్ధాంతరంగా ఈ కాలనీలు ఆగిపోయినాయి సెంటర్ ఉన్న స్థలంలో ఏం కట్టుకుంటాం ఏం తల్లి దాంట్లోనే బాత్రూము జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టించినాడు గవర్నమెంట్ తో ఎవరికైనా చూసారా మీరు ఆ బాత్రూమ్ అంత కూడా లేదు మీ సెట్ స్థలము అంటే పేదవాడంటే వీళ్ళకి బాధ్యత లేదు పేదవాడి ఇంటి కళను నెరవేర్చాలనే తపన తాప ప్రేమ లేదు ప్రచార ఆర్భాటంతో కేవలం ప్రచార పిచ్చితో పేదవాడి సొంత ఇంటి కళను చిత్రం చేసే విధంగా ప్రభుత్వం పేదల జీవితాలతో ఐదు సంవత్సరాలు ఆటలు ఆడుకుంది దానివల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి మళ్ళా మీ అందరికి నేను ఒకటే మాట ఇస్తా ఈ మంజూరు అయిన ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహాయం చేస్తాం అట్లాగే ఇప్పుడు కొత్తగా నిర్మించుకునే ఇళ్లకు నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం దీనికి ఇవ్వలేము గాని ఇప్పుడు నిర్మించుకునే ఇళ్లకు నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం ఎందుకంటే రేట్లు పెరిగినాయి మామూలు రోజు రోజుకు రేట్లు పెరుగుతా ఉంటాయి సిమెంట్ పెరిగింది స్టీల్ పెరిగింది అట్లాగే ఇసక రేటు పెరిగింది దీనివల్ల ప్రతిదీ పెరిగిపోవడం వల్ల ఇంటి నిర్మాణం వ్యయం కూడా రెండింతలు మూడింతలు అయింది జగన్ ఏవో రెండున్నర లక్షలు లక్ష ఎనభై వేలు చేసి తగ్గించినాడు దానివల్లనే ఇవి సక్రమంగా అమలు కాలేదు మన రాయదుర్గం నియోజకవర్గంలోనే ఈ జగనన్న కాలనీల కోసం సేకరించిన స్థలాల విషయంలో కూడా కుంభకోణం జరిగింది మూడు కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు చేశారు మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి త్వరలోనే దాని మీద కూడా విచారణ జరుపుతామని కూడా మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా ఎందుకంటే ప్రజల పేదల పేరు చెప్పి డబ్బులు కాజేయడం అనేది నిజంగా వాళ్లకు వాళ్ళ తినే అన్నం కూడా వాళ్ళ ఒంటికి వంటదు పేదల పేరు చెప్పి కోట్ల రూపాయలు దోచేసినారు ఇదే రాయదుర్గంలో వైసీపీ నాయకులు కాబట్టి వాళ్ళందరి జాతకాలు బయట పెడతాం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా చేస్తాం అట్లాగే కొంతమంది ఇల్లు నిర్మించుకోలేకపోతే వైసీపీ నాయకులే కొన్ని చోట్ల దళారులుగా మారి మీ ఇల్లు మేము కట్టిస్తామని చెప్పి మీకు వచ్చే బిల్లులన్నీ కూడా తీసుకొని మీ ఇళ్ళను పూర్తి చేయలేదంట నేను అందుకని అవన్నీ వివరాలు అడిగా మీరు కంప్లీట్ చేసిన ఇల్లు వివరాలు ఇస్తే నేను మా వాళ్ళందరితో కూడా సచివాలయ స్టాఫ్ తో ఎంక్వైరీ చేపించి నిజంగా పూర్తి అయినాయా లేకపోతే వీళ్ళ హౌసింగ్ వైసీపీ నాయకులు కలిసి కంప్లీట్ అయినట్లు చూపించి బిల్లులన్నీ బోన్ చేసినారా ఏమనేది కూడా తేలుద్దాం ఖచ్చితంగా పేదలకు ఎక్కడ అన్యాయం జరగకుండా కాపాడుతాం మీ డబ్బులు ఎవరు తిన్నా ఖచ్చితంగా కక్కిస్తామని కూడా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా పేదవాళ్ళ డబ్బులు అవి ప్రభుత్వం డబ్బులు కాబట్టి దీనికి దీన్ని ఎవడు తినడానికి లేదు తిన్నారు దాన్ని కక్కించే ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు గమనించాల్సిన విషయం ఏమంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల ఈ ఇల్లన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఇంటికి కావాల్సిన డబ్బులు ఎప్పటికప్పుడు అందే ఏర్పాట్లు చేస్తాం సిమెంట్ గాని బిల్లులు గాని మీకు సకాలంలో అందించేదానికి ప్రయత్నం చేస్తాం అదే రకంగా ఈ మీ పొదుపు సంఘాల్లో కూడా ముప్పై ఐదు వేల రూపాయలు పొదుపు సంఘాల్లో సభ్యురాలుగా ఉంటే దానికి ముప్పై ఐదు వేల రూపాయలు లోన్ రూపంలో తీసుకునే దానికి కూడా అవకాశం ఉంది దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి మీరు చేసుకొని మొత్తం మీద ఎవరి డబ్బులైనా ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టినా ఇది ప్రజల డబ్బులు ప్రభుత్వం డబ్బులు అంటే ప్రజల డబ్బులు ఇట్లా వృధాగా గుండిగోడంతో ఉండేదానికి అవకాశం లేదు అన్ని పూర్తి చేసుకోవాల్సిందే కాబట్టి మీరందరూ కూడా ఈ ఇళ్లను పూర్తి చేసుకోవడానికి ముందుకు రావాలని మళ్ళా కొత్త స్కీమ్ ప్రారంభమైతే దాంట్లో దీన్ని చేర్చే దానికి అవకాశం లేదు కాబట్టి మీరు అంత లోపలే ఈ ఇళ్లన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది మన వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం పదహైదు వందల ఇల్లు పూర్తి కావాల్సి ఉంది మనకి పదహైదు వందల నలభై ఆరు దీంట్లో ఎనభై తొమ్మిది ఒక రెండు వందల యాభై నాలుగు ఇవి వెంటనే పూర్తి చేసుకోవడానికి ఆర్ఎల్ల వల్ల ఆర్సీలె లెవెల్లో ఉన్నాయి కాబట్టి ఇవి పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది బీబీఎల్లో మూడు వందల పదహారు ఉన్నాయి బిఎల్లో ఎనిమిది వందల డెబ్బై మూడు బేస్మెంట్ లెవెల్లో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి కాబట్టి దీనిలో సాధ్యమైనంత వరకు పూర్తి చేసుకోండి మీకు ఎవరైనా డబ్బులు అడిగినా లేదా మీకు రావాల్సిన డబ్బులను ఎవరైనా తినేసే ప్రయత్నం చేసినా దయచేసి నా దృష్టికి తీసుకురావండి వాళ్లను చక్క ప్రకారము శిక్షిద్దాం మీ డబ్బులు మీకు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తానని కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నా ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం పేదలకు పక్కా ఇళ్ళ నిర్మాణం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని పిలిచాం అట్లాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో మంజూరు అయి అర్ధాంతరంగా ఆగిపోయిన ఇళ్లను కూడా ఇప్పుడు మళ్ళీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం వాటిని పూర్తి చేసుకోండి వాటికి డబ్బులు ఇస్తాం ఇప్పుడంతా కూడా సర్వే చేస్తా ఉన్నారు ఏ లబ్ధిదారుడి ఇల్లు ఏ దశలో ఉంది ఎంత బిల్లు వచ్చింది ఇంకా ఎంత రావాలనేది కూడా సర్వే చేస్తా ఉన్నారు కాబట్టి ఆ ఇల్లు కూడా పూర్తి చేసుకుంటే చాలా వరకు సొంత ఇళ్ళ సమస్య తీరుతుంది ఇదే కాకుండా మనకు అక్కడ దాదాపు పదిహేడు వందల ఇల్లు టిట్కో ద్వారా ఆ రోజు నేనే ప్రారంభం చేశా ఒక బీసీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఈ భూమి ఉంటే వాళ్ళు చాలా చౌకగా ఇచ్చారు ఆ భూమిలో మనం ఇల్లు కట్టాం చాలా వరకు పూర్తయినాయి ఇంకా కొన్ని పూర్తి కావాలా వాటిని కూడా పూర్తి చేద్దాం అవే కాకుండా ఇంకా ఎవరైనా ఇల్లు లేని పేదలుంటే సొంతంగా స్థలాలు ఉంటే వెంటనే మీరు అప్లై చేసుకోండి వాళ్ళకు కూడా ఇల్లు మంజూరు చేస్తాం స్థలాలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోండి వాళ్ళు కూడా ఎక్కడో చోట స్థలాలు సేకరణ చేసి శాశ్వతమైన గృహ వసతి కల్పించడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తూ మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఇళ్ళ నిర్మాణానికి ముందుకు రావాలని ఎందుకంటే ఇవన్నీ కూడా ఇట్లాగే ఉంటే పేర్కొని పోతే ఎక్కువ కాకుండా ఉంటుంది దయచేసి మీరందరూ కూడా ముందుకు రావాలా ఇల్లు కట్టుకోండి ఉన్నంతలో మనం ఏం చేయలేం మరి గత పాలకులు చేసిన పాపం ఏం తల్లి అంతే తప్పదు మనకి ఆ ఇంట్లోనే సర్దుకుందాం మీ పిల్లలు మీ కొడుకు మీ కొడుకులకు మళ్ళీ పెళ్ళిళ్ళయి మీరు ఇంకా ఈ రేషన్ కార్డులో కుటుంబాలు మార్చుకుంటే మళ్ళా వాళ్ళకు కూడా ఇల్లు ఇద్దాం స్థలాలు ఇద్దాం తప్పదు అప్పుడు అమ్మానాడబెట్టి కొడుకు కోడలు వీళ్ళందరూ కూడా మళ్ళా వేరే ఇంటికి పోయేటట్టుగా ఏర్పాట్లు చేద్దాం ముసలి వాళ్ళకేం కావు అంతకంటే ఎవరు ఉండలేరు ఆ ఇళ్ళల్లో అంతేనమ్మా కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ ఇళ్ళ నిర్మాణాన్ని పూర్తి చేసుకోండి చేసుకొని అందరూ మీ మీ సొంత ఇళ్ళల్లో ఆనందంగా ఉండాలని మా కోరిక నెరవేర్చడానికి నా వంతు నేను ఎప్పుడు కూడా ముందుంటానని మరొక్కసారి మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా తెలియజీసుకుంటున్నాను నమస్కారం